మురికితోలీ దేహమును కండ్ల చూచుక నిక్కుదామనుకుంటే నిలువదిచట ధనధాన్యమును సంపదలు జూచుకొని విర్రవీగుదామనుకుంటే వెతలేయల్ని భార్యపుత్రుల కుటుంబము జూచుకొని సంతసించుదామనుకుంటే స్థిరముగావు శ్రేష్ఠవర్ణుడనంచు చెంగలించెదమన్న జగతినందరి వంటి సావు నిజము. ఎందు చూడగబోవ మేలేమి లేదు నీ భజన భాగ్యమే నాకు నిత్యమయ్యా. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, మురికి తోలైనా ఈ శరీరాన్ని శాశ్వతంగా చూస్తూ గర్విద్దామంటే కుదరదు. ధనధాన్యాలు సంపదలు ఎన్నో చూసుకొని గర్వంతో విర్రవీగుదామనుకుంటే ఎన్నో కష్టాలు ఉన్నవే కదా. భార్య పిల్లల్ని కుటుంబాన్ని చూసి సంతోషించుదామనుకుంటే వారు కూడా శాశ్వతం కారు. గొప్ప కులములో పుట్టినవాడిని అని విర్రవీగుదామంటే అందరిలాగే మరణము తనకూ ఉన్నది కదా. ఈ లోకములో ఏది చూసినా ప్రయోజనము లేదు. హే స్వామీ, నిన్ను భజించడమే నాకు నిత్యకృత్యం. అంతకు మించిన పని ఈ లోకములో ఏదీ లేదు అంటూ శేషప్ప ప్రపంచములోని అన్నింటికంటే నరసింహ దైవ సేవయే గొప్పదని తెలియజేస్తున్నాడు.